Budget twenty twenty four కేటాయింపుల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ మరియు బీహార్ రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం అగ్రతాంబూలం ఇచ్చింది. అయితే బీహార్ విషయంలో నెలకొన్న క్లారిటీ ఆంధ్రప్రదేశ్ విషయంలో మాత్రం అంతగా లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే బీహార్ విషయంలో అలొకేటెడ్ అనే పదాన్ని వాడిన నిర్మలా సీతారామన్ ఆంధ్రప్రదేశ్ విషయంలో మాత్రం టు బి అరేంజ్డ్ అని చెప్పి తన యొక్క స్టేట్మెంట్లో పేర్కొన్నారు. అంతేకాదు, ఆవిడ ఇచ్చిన మరొక స్టేట్మెంట్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈ ఫండ్స్ అన్ని కూడా మల్టీ లేటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సమకూరుస్తామని చెప్పి ఆవిడ పేర్కొన్నారు. సో ఈ స్టేట్మెంట్ పై చాలా వరకు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. దీని గురించి మనం బ్రీఫ్ అనాలిసిస్ చేద్దాం. సార్ చెప్పండి, బీహార్ విషయంలో నిర్మలా సీతారామన్ పిఎం మోదీ ఇచ్చిన ఆ క్లారిఫికేషన్ చొరవ ఆంధ్రప్రదేశ్ విషయంలో పూర్తి స్థాయిలో ఇవ్వలేదు, క్లూలెస్గా వదిలేశారనే విషయం నెటిజన్స్ చాలా వరకు ప్రస్తావిస్తున్నారు.
యాక్చువల్గా జరిగిన విషయము మార్నింగ్ ఫిఫ్టీన్ థౌసండ్ క్రోర్ ఇస్తున్నట్లుగా ఆంధ్రప్రదేశ్ amaravati రాజధాని డెవలప్మెంట్ కోసం ఇస్తున్నట్టుగా తన బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పారు. అంతవరకు బాగానే ఉంది. సో అప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఒక రకంగా పండుగ వాతావరణం నెలకొనిందని చెప్పాలి. ఎందుకంటే అప్పటికి మనకు ఏపీ అసెంబ్లీ జరుగుతూ ఉంది. సో ఇక్కడ లేటర్ ఆన్ ఎప్పుడైతే బడ్జెట్ తాలూకా స్పీచ్ బయటికి వచ్చిందో పీపుల్ స్టార్టెడ్ రియలైజింగ్. అదే ఇప్పుడు మనకు సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది. ఇక్కడ బీహార్కి ఏమో అలొకేటెడ్ అనే పదం వాడారు. సో అలొకేటెడ్ అనే పదం, అలొకేటెడ్ అంటే ఏంటి? ఆల్రెడీ కేటాయింపులు జరిగాయి అని గ్రాంట్ చేసాము ఎగ్జాక్ట్లీ.
గ్రాంట్ చేసేసాం.
కాకపోతే ఇక్కడ ఏపీ విషయంకి వచ్చేసరికి మీరు అన్నట్లుగా ఇందాక నిర్మలా సీతారామన్ ఏదైతే చెప్పారో will be arranged అన్నారు. Will be arranged through multilateral agencies. So what are those multi multilateral agencies? కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి కావచ్చు, లేదా కేంద్ర కేంద్ర ప్రభుత్వం మన మంత్రిత్వ శాఖల నుంచి కావచ్చు, లేదా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్, ఇలాంటి financial institutions.
Yes.
So example, so అట్లాంటివి అక్కడి నుంచైనా కావచ్చు. సో అంటే ఏమంటున్నారంటే రుణం, వాళ్ళు ఏమంటున్నారు, రుణం తీసుకునేందుకు మేము ఫెలిసిటేట్ చేస్తామంటున్నారు, మేము ఏదో పూచికత్తుగా ఉంటామా అనే మీనింగ్ అనే సంకేతాలు బయటికి పంపారు. ఇప్పుడు దాని మీదనే పెద్ద ఎత్తున ఏపీలో చర్చ జరుగుతూ ఉంది. మీరు సోషల్ మీడియాలో ఎక్కడ చూశాను, ఎక్కడ చూసినా ఇదే జరుగుతూ ఉంది. ఇంక్లూడింగ్ చాలామంది కూడా ఇదే క్వశ్చన్ రేజ్ చేస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ ఏమంటున్నారు అంటే ఫిఫ్టీన్ థౌసండ్ క్రోర్ అయితే ఇస్తున్నారు అంటే అది రుణంగా ఇస్తున్నారా లేకుంటే కేంద్రం నుంచి ఇస్తున్నారా? అండ్ మోర్ ఓవర్ ఇది కొత్త కాన్సెప్ట్ కాదు. ఈరోజు నిజంగా చెప్పాలంటే ఈ ఈ పదిహేను వేల కోట్లు ఏదైతే నిర్మలా సీతారామన్ గారు చెప్పారో ఆ నిర్ణయాన్ని స్వాగతించాల్సిందే. అట్ the same time ఇక్కడ తను ఏదైతే పదం వాడిందో దాని మీద ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. Will be arrange అనే పదం. ఎందుకంటే స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఏదైతే విభజన చట్టంలో ఉందో, విభజన చట్టంలో ఉన్న అంశాలను ఇందులో పేర్కొన్నారు. మనకు యాక్చువల్గా అయితే కొత్తగా ఇచ్చింది ఏం లేదు. సో ఎప్పుడైతే మనకు last time two thousand fourteen to two thousand nineteen when the state was bifurcated, ఆ టైంలో ఇచ్చిన రీఆర్గనైజేషన్ యాక్ట్లో మనకు ఇవ్వాలని చెప్పి పొందుపరిచారు. కాకపోతే ఏమైంది, లేటర్ ఆన్ కొన్ని పొలిటికల్ కంపల్షన్స్ మీద ఆ రోజు మనం చూసాం, చంద్రబాబు గారు స్పెషల్ స్టేటస్ అనేది ఒక సంజీవిన అన్నట్లుగా ఆయన మాట్లాడడం జరిగింది. తర్వాత పెద్ద ఎత్తున బ్యాక్లాష్ వచ్చేసింది.
కొన్ని పొలిటికల్ కంపల్షన్స్ మీద చంద్రబాబు ఎన్డీఏ కూటమి నుంచి బయటకు రావాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా ఏంటంటే క్లియర్గా లేదు, పదిహేను వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా లేకుంటే నీకు వేరే దగ్గర ఏజెన్సీ మల్టీలేటరల్ ఏజెన్సీ ఏదైతే ఉన్నారో అక్కడి నుంచి ఇప్పిస్తుందా? అక్కడి నుంచి ఇచ్చేపాటైతే మన కేంద్ర ప్రభుత్వం వరకు చంద్రబాబు గారు వెళ్ళాల్సిన అవసరం లేదు. తన amaravati ల్యాండ్స్ లేకుంటే ఇంకోటి ఇంకోటి చూపించుకొని తాకట్టు పెట్టి మనం అది తెచ్చుకోవచ్చు.
Yes sir.
So that is
అయితే దీంట్లో మరో పర్స్పెక్టివ్ ఏంటంటే చాలామంది దీన్ని ఒక విజయంగానే పరిగణిస్తున్నారు. ఎందుకంటే సార్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఒక స్టోరీ, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఒక స్టోరీ. సో ఈ పదిహేను వేల కోట్లు అనే కేటాయింపులు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా జరగలేదు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా కూడా జరగలేదు. సో ఇంత పూర్తి స్థాయిలో ఇప్పుడు కేంద్రం దృష్టి సారించింది కాబట్టి, అలానే పోలవరం ప్రస్తావన కూడా తెచ్చింది కాబట్టి ఇది ఒక రకంగా కూటమి తాలూకు ప్రభుత్వం విజయమే అని చెప్పి చాలా వరకు ప్రస్తావిస్తున్నారు.
యా అయితే కూటమి ఖచ్చితంగా, ఎందుకంటే చంద్రబాబు he's play he's playing a key role at the centre. ఇప్పుడు అందుకనే చాలామంది కూడా విమర్శిస్తున్నది ఏంటంటే ఈ బడ్జెట్ మొత్తము ఏపీ బీహార్కే ఉన్నట్టుగా ఉంది, మిగతా వాళ్ళని ఇగ్నోర్ చేశారు అనేది. ముఖ్యంగా మనం అఖిలేష్ యాదవ్ వీళ్ళందరూ కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు.
ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా ఇందాక
ఎగ్జాక్ట్లీ ఆ మాట కోసం తెలంగాణ ప్రస్తావన లేదు ఇక్కడ. కాబట్టి చంద్రబాబు విజయమనే భావించాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మిస్సింగ్ క్లారిటీ అనేది మిస్ అవుతుంది. ఆ క్లారిటీ కరెక్ట్ ఇచ్చింటే బాగుండేది.
యా ఎగ్జాక్ట్లీ
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే bjpకి సొంతంగా మ్యాజిక్ ఫిగర్ లేదు. సో bjpకి లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు తర్వాత నితీష్ కుమార్ సపోర్ట్ కంపల్సరీ అవసరం. సో అలాంటప్పుడు వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ bjpనే కాదు, అక్కడ ఏ పొలిటికల్ పార్టీ ఉన్నా ఫస్ట్ వాళ్ళ సస్టైనెన్స్ కోసం వాళ్ళు చూస్తారు. అలాంటి టైంలో ఖచ్చితంగా ఏ స్టేట్స్ ఉన్నాయి అని అంటే A P and Bihar they are actual man. ఇంకోటి బీహార్ వచ్చేసి నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్కి వెళ్తుంది, అందుకని వాళ్ళకి అలొకేషన్ అనే పదం వాడేశారు.
యా యా
ఇక్కడ ఏంటి అని అంటే చంద్రబాబు దగ్గరకు వచ్చేసరికి, ఏపీ దగ్గరకు వచ్చేసరికి will will arrange అని చెప్తున్నారు. నిర్మలా సీతారామన్ ప్రెస్ మీట్ చూసినట్లయితే కూడా ఒక రిపోర్టర్ అడిగారు. అడిగినప్పుడు నిర్మలా సీతారామన్ చెప్తున్నారు, మేము ముందుగానే చెప్పాము మల్టీ లాటరల్ ఏజెన్సీ ద్వారా సపోర్ట్ చేస్తాము, fifteen thousand crores that would be A D B అని కూడా చెప్పారు.
yeah
So even quoted an example.
yeah అయితే వ్యూవర్స్ చాలా వరకు మేధావులు ప్రస్తావిస్తుంది ఏంటంటే ఈ పదిహేను వేల కోట్లు కూడా ఒక రాజధాని నిర్మాణానికి సరిపోదు అని చెప్పి అంటున్నారు. ఎందుకంటే రాజధాని నిర్మాణం చేయాలంటే లక్షల కోట్లు కావాలి. ఎందుకంటే ఎయిర్పోర్ట్స్ కట్టాలి, ఇండస్ట్రీస్ కట్టాలి, చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఈ పదిహేను వేల కోట్లు ఇచ్చేసి చేయి దులుపుకుంటే సరిపోదు, ఇంకా ముందు ముందు కూడా చాలా ఆర్థిక సాయం చేయాల్సి ఉంటుంది కేంద్ర ప్రభుత్వం అని అంటున్నారు.
ఖచ్చితంగా. సో ఇప్పుడు ఈ పదిహేను వేల కోట్లు మామూలుగా రెండు వేల పదిహేనులో చంద్రబాబు గవర్నమెంట్ ఉన్న సమయంలో వాళ్ళు చేసిన ఎస్టిమేషన్, క్యాపిటల్ కన్స్ట్రక్షన్కి చేసిన estimation about one lakh odd crore.
Yeah
So one lakh odd crore ఎక్కడ, ఇప్పుడు ఇచ్చిన ఫిఫ్టీన్ థౌసండ్ క్రోర్ ఎక్కడ. అండ్ మోర్ ఓవర్ చంద్రబాబు ఇప్పుడు టూ థౌసండ్ ఫిఫ్టీన్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ కంటే almost all eight years of time span complete అయిపోయింది. సో ఎయిట్ ఇయర్స్లో గ్రాడ్యువల్గా మనకి కన్స్ట్రక్షన్ ఛార్జెస్ పెరిగి ఉంటాయి. సో ఫిఫ్టీన్ థౌసండ్ క్రోర్తో I think నాకు నాకున్న అవగాహనలో we can only construct an airport, అంతకుమించి అయితే కాదు. సో ఈ క్యాపిటల్ అనే అనే దానికి వచ్చేసరికి నిజంగా అప్పుడు రెండు వేల పదిహేనులో ఎప్పుడైతే లక్ష కోట్లని అప్పుడు ఆ రోజు ఉన్న ప్రభుత్వం ఎస్టిమేట్ చేసిందో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో, ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫిఫ్టీ థౌసండ్ క్రోర్ అప్రాక్సిమేట్లీగా పెరిగి ఉంటుంది ఖర్చు. సో మరి వాటి వాటి సంగతి ఏంటి? సో దాని మీద ఒక క్లారిటీ లేదు. అట్ the same time Polavaram గురించి చెప్పారు. పోలవరం గురించి మనకి ఇక్కడ టైం బౌండ్ అయితే ఏమి ఇచ్చినట్టు కనిపించట్లేదు. ఎందుకంటే పోలవరంకి first R and R package, relief and rehabilitation package ఇవ్వాలి ఒక ముంపు గ్రామాలకి. సో దాని మీద కూడా ఏం లేదు. ఇంకోటి ఏంటంటే బ్యాక్వర్డ్ రీజన్స్కి ఫండింగ్ ఇస్తామంటున్నారు. సో ఇది కొత్తగా కాదు, అప్పుడు ఏదైతే రీఆర్గనైజేషన్ యాక్ట్లో పెట్టారో బ్యాక్వర్డ్ రీజన్స్ అంటే రాయలసీమ రీజన్ కావచ్చు, రాయలసీమ ఉమ్మడి రాయలసీమ రీజన్లో four districts Kadapa, Kurnool, Anantapur, Tirupati, Chittoor. So erstwhile Rayalaseema region కావచ్చు, తర్వాత ప్రకాశం అండ్ then ఉత్తరాంధ్రలో మూడు జిల్లాలు. సో వాటికి ఇస్తున్న ఆ ప్యాకేజ్ ఏదైతే ఉందో అది ఇప్పటికీ ఇస్తున్నారు. సో అందులో అయితే ఏమీ లేదు. కాకపోతే why it was ignored అంటే when Jagan came, when in Jagan's regime two thousand నైన్టీన్లో when YSRCP government came, వాళ్ళు amaravati అనే కాన్సెప్ట్నే వద్దనుకున్నారు. బేసిక్గా మనం చూసాం కదా, త్రీ వాళ్ళ పాలసీ మొత్తం త్రీ కాన్సెప్ట్ త్రీ క్యాపిటల్స్ వైపే తిరిగింది. సో ఆ టైంలో amaravati వాజ్ ఇగ్నోర్డ్. అందుకు ప్రాబబ్లీ ఆ ఫండ్స్ రాలేక ఫండ్స్ రాలేదు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చారు కాబట్టి Chandrababu is again for Amaravati, he he stand is for Amaravati. ఇంకోటి ఈ పదిహేను వేల కోట్లు ఒక సంవత్సరానికా లేకుంటే ఐదేళ్ళకా, అది కూడా క్లారిటీ లేదు. సో చాలా క్లారిటీ మిస్ అవుతుంది ఇక్కడ.
అయితే కేంద్ర ప్రభుత్వం ఇంకో మూడు ముఖ్యమైన విషయాలపై కూడా క్లారిటీ ఇవ్వలేదు. ముందుగా చెప్పుకోవాల్సి వస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్పై ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి గతంలో చెప్పిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ వాళ్ళ స్టాండ్ ఏంటో చెప్పలేదు పార్లమెంట్ వేదిక. అలానే కడపలో ఉక్కు ఫ్యాక్టరీ, ఇంకొకటి చూసినట్టయితే విశాఖ రైల్వే జోన్, ఈ విషయాలపై కూడా ఇవాళ నిర్మలా సీతారామన్ ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు.
మొన్ననే కేంద్ర ఉప ఉపశాఖ మంత్రి కుమారస్వామి గారు వచ్చారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ని లాభదాయకంగా మారుస్తామని చెప్పారు, కానీ అది ప్రైవేటీకరణ చేస్తున్నామా లేకుంటే కేంద్ర ప్రభుత్వం అధీనంలో నడుస్తుందా అనేది మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. అది ఒకటి. తర్వాత రెండోది, కడపలో మరో స్టీల్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయాల్సింది. ఇప్పటికే పలుమార్లు మాజీ సీఎం జగన్ కానీ లేకుంటే చంద్రబాబు హయాంలో కానీ వాళ్ళు శంకుస్థాపన చేశారు, కానీ it did not take a shape.
Yeah yes yes
అది అది దాని మీద కూడా క్లారిటీ ఇవ్వలేదు. ఇలా కొన్ని అంశాలను విస్మరించినట్లుగా ఈరోజు బడ్జెట్ ప్రసంగంలో మనకి క్లియర్గా అర్థమవుతోంది.
సో పదిహేను వేల కోట్లు వచ్చాయి ఆంధ్రప్రదేశ్కి, అంతా బాగానే ఉంది. అయితే క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి? ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, లేకపోతే ఈ ఎన్డీఏ కూటమి ఏర్పడడానికి చాలా కష్టపడిన pawan kalyan గారికి ఇవ్వాలా, లేకపోతే పెద్దన్న పాత్ర పోషించిన మోదీకి ఇవ్వాలి?
చంద్రబాబు నాయుడు నో డౌట్ అతను అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ అనేటివి, లేదంటే పైన నుంచి కేంద్రం నుంచి తను ఎలా ఫండ్స్ రాబట్టుకోవాలనే దాంట్లో తన చాణక్యతను ఖచ్చితంగా ప్ర ప్రదర్శించే ఉంటారు. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం అతను తను ఢిల్లీకి వెళ్ళారు. ఢిల్లీకి వెళ్ళి కే పలువురు కేంద్ర మంత్రులు కలిశారు. ఆయన మెయిన్ ఎజెండాగా ఈ క్యాపిటల్కు క్యాపిటల్లే ఉండింది, అది amaravati క్యాపిటల్. ఎందుకంటే బేసిక్గా ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు మీ రాష్ట్ర రాజధాని ఏది అన్నప్పుడు చెప్పుకోలేని పరిస్థితి. సో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏపీకి ఒక మంచి క్యాపిటల్ ఉండాలన్న ఉద్దేశంతోనే ఇప్పుడు మోడీ మూడోసారి ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ప్రవేశపెడుతున్న తొలి బడ్జెట్ కాబట్టి చాలా స్ట్రాంగ్గా స్ట్రాంచ్గా అక్కడికి వెళ్ళారు. ఢిల్లీకి వెళ్ళి ఖచ్చితంగా సాధించుకోవాల్సింది సాధించుకొచ్చారు. ఇది వీళ్ళు నిజంగానే ఇవ్వాలనుకుంటే two thousand fourteen two thousand నైన్టీన్కి ఇచ్చిండొచ్చు. అప్పుడు మోదీ దగ్గర నంబర్ సంఖ్యాబలం సంఖ్యాబలం బాగుండింది. సో ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం రాలేదు. కాబట్టి అట్లా కంపేర్ చేసుకుంటే ఈ ఇది ఖచ్చితంగా చంద్రబాబు విజయం అని చెప్పొచ్చు. ఎందుకంటే చంద్రబాబు సపోర్ట్ ఇప్పుడు కంపల్సరీ అవసరం వాళ్ళకి. అక్కడ పైన ఏ బిల్స్ పాస్ చేయాలన్నా కూడా ఒకవైపు నితీష్ కుమార్. అందుకని మీరు ఇంకా ఒక లార్జర్ పర్స్పెక్టివ్లో చూసినట్లయితే ఎక్కువ విమర్శలు వస్తున్నాయి. ఇది బీహార్ ఏపీ బడ్జెట్ సరే, అది ఆ రెండు ఎటైనా వెళ్ళండి, బట్ ఏపీకి ఎంతవరకు లాభం చేకూరుస్తుందనే విషయాన్ని మనం కన్సిడర్ చేయాలి. మనం ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నాం కాబట్టి మనం అది మాత్రం కన్సిడర్ చేసుకోవాలి. ఇంకోవైపు వచ్చేసి pawan kalyan కూడా ఇది ఒక బూస్టింగ్ అని చెప్పొచ్చు. pawan kalyan గురించి ప్రధాని మోదీ ప్రత్యేకంగా అభినందించారు. పవన్ అంటే గాలి కాదు తుఫాను అని.
తుఫాన్.
సో నేను అనుకోవడము, నా పర్సనల్గా ఒపీనియన్ ఏంటంటే భవిష్యత్తులో pawan kalyan pawan kalyan ద్వారా ఏపీలో రాజకీయం చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఈ ఓవరాల్గా సినారియో చూసుకుంటే ఇది చంద్రబాబు స్కిల్ సెట్ అని చెప్పాలి.
వ్యూవర్స్ చూస్తారు కదా, ఈ పదిహేను వేల కోట్లు నిజంగానే ఆంధ్రప్రదేశ్కి కేటాయించిన ఫండ్స్ క్యాపిటల్ నిర్మాణానికి సరిపోతాయనుకున్నారా? ఒకవేళ చేయదలిస్తే కేంద్ర ప్రభుత్వం ఎంత మేరకు మనకి ఆర్థిక సహాయం చేస్తే బాగుంటుంది మీరు ఏమనుకుంటారు? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this video.